అందరికీ నమస్తే, welcome to G NEWS GLOBAL. నేను మీ గణేష్. ప్రజలారా, ఈ వీడియో నలుగురు షేర్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ రూపంలో ఒక కామెంట్ కూడా పెట్టండి. అదేవిధంగా పక్కన ఒక గంట సింబల్ ఉంటది, దాన్ని కూడా ట్యాప్ చేసే ప్రయత్నం చేయండి. ఆ గంట సింబల్ ఎందుకు ట్యాప్ చేయమంటున్నా అంటే, నేను చెప్పే వార్తలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే తప్పకుండా గంట సింబల్ మీరు ట్యాప్ చేయాల్సి ఉంటది. అందుకోసమే ట్యాప్ చేయమంటున్నా. ట్యాప్ చేసి అక్కడ ఆల్ అనే బటన్ ఉంటది, ఆల్ పెట్టుకుంటే నేను చెప్పే న్యూస్ ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. రైట్, మహాలక్ష్మికి చిప్లతో స్మార్ట్ కార్డులట. ఆ మహాలక్ష్మి స్కీమ్ ఏదైతే ఉందో దానికి చిప్లతో కూడిన స్మార్ట్ కార్డులు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారట. ఆధార్తో అనుసంధానం, ప్రతి మహిళకు ఇచ్చేలా చర్యలు, ఆర్టీసీ సిజేజీ సంయుక్త ఆధ్వర్యంలో రూపకల్పన, త్వరలోనే పంపిణీకి చర్యలు, కార్డులో మహిళల పూర్తి వివరాలు నమోదు, క్యూఆర్ కోడ్తో కార్డు సైతం పరిశీలన. అయితే ఫస్ట్ ఏటీఎం కార్డుకి ఏదైతే చిప్ ఉంటుందో, చిన్నది బంగారం కలర్లో ఉంటుంది కదా, ఆ చిప్పును అమర్చి మహిళలకు సంబంధించిన ఆధార్ కార్డు ఏదైతే డీటెయిల్స్ ఉన్నాయో అందులో అమర్చి వీళ్ళకు స్మార్ట్ కార్డులు ఇస్తారని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే విషయం ఏంటంటే, ఇదివరకు క్యూఆర్ కోడ్తో కూడిన కార్డులు ఇద్దామని చెప్పి ప్లాన్ చేసిర్రట. ప్లాన్ చేస్తే ఆ క్యూఆర్ కోడ్ ఇది ఫ్లాప్ అయిపోయిందట. ఎందుకు అంటే ఒక్కొక్క టైంలో క్యూఆర్ కోడ్ స్కాన్ కావచ్చు, కాకపోవచ్చు, దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది. చిప్ ఇచ్చామనుకో, ఆ చిప్ ద్వారా డైరెక్ట్గా వాళ్ళ కండక్టర్ దగ్గర ఒకటి మిషన్ ఉంటుంది కదా, టికెట్ ఇచ్చేది, ఆ మిషన్కి అమర్స్తే ఆటోమేటిక్గా మహిళలు వాళ్ళ డీటెయిల్స్ అన్ని ప్రివ్యూ అయితే, ప్రివ్యూ కాగానే టికెట్ కొట్టచ్చు. వాళ్ళు ఎన్ని ప్రయాణాలు చేసిర్రు, వాళ్ళ పేరేంది, వాళ్ళ ఊరేంది, వాళ్ళ ఫోటో ఏంది అనేది కూడా పూర్తి డేటా బయటపడుతుందట. ఇక కొంతమంది ఫేక్ ఆధార్ కార్డు తీసుకొచ్చి బస్సులో చూపెట్టి అక్కడ ఇక్కడ తిరుగుతున్నారు కాబట్టి దాన్ని నివారించడానికి కూడా చర్యలు తీసుకుంటున్నారట. దాన్ని నివారించడానికి ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఇగో ఈ కార్డు ఇస్తున్నారట. ఇది కూడా బెటరే. కాకపోతే విషయం ఏంది అంటే, ఇది చేసే ప్లాన్ ఏదైతే ఉందో ఫస్ట్ చేసేది ఉండే మహాలక్ష్మి స్కీము పెట్టినప్పుడే ప్లాన్ చేస్తుంటే గవర్నమెంట్కు ఈ కార్డు ద్వారా కొంచెం ఇన్కమ్ వచ్చేది, ఆర్టీసీకి కూడా కొంచెం ఆదాయం పోయేది, కొంచెం లాభాల్లో పట్టడానికి ఆర్టీసీ అవకాశం ఉండేది. ఇప్పటికైనా ఇవి మరి ఫ్రీగా ఇస్తారా లేకపోతే దీనికి ఏమైనా ఛార్జెస్ పెడతారా ఈ కార్డుకు అని చెప్పి మనం వెయిట్ చేయాలి. అదేవిధంగా దీనికోసం ఒక వంద కోట్లు ఖర్చు పెడుతున్నట్టు మనకు సమాచారం. ఈ కార్డులు పంపిణీ చేయడం కోసం వంద కోట్లు ఖర్చు పెడుతున్నారట. మహిళలకే ఓన్లీ ఉచిత బస్సు ఎవరైతే వర్తిస్తుందో వాళ్ళకే ఈ కార్డ్స్ ఇవ్వడానికి సంసిద్ధమవుతున్నారు. రైట్, రాష్ట్రంలో మహిళ రాష్ట్రంలో మహిళకు మహాలక్ష్మి పథకం సక్సెస్ఫుల్ గా అమలవుతున్నది. అయితే ఈ పథకంలో రాష్ట్ర ప్రభుత్వం కీలక మార్పులు చేస్తున్నది. ఆధార్ కార్డుతో కాకుండా చిప్తో కూడిన స్మార్ట్ కార్డు అందించేందుకు సన్నాహాలు చేస్తున్నది. Centre for good governance R T C సంయుక్తంగా కార్డు రూప రూపకల్పన చేస్తున్నట్టు సమాచారం. ఆ centre for good governance R T C సంయుక్తంగా దీన్ని నిర్వహిస్తూ ఉన్నదట. అయితే పూర్తిగా మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇది ముందు పెట్టే ఉంటే ఇంకా చాలా బాగుండేది. ఎందుకు అంటే ఆ, వీళ్ళకు కొంచెం ప్రభుత్వం ద్వారా ఇన్కమ్ వచ్చేది. మహిళలకు ఆధార్ కార్డు ఒక్కొక్క సమయంలో పట్టుకుపోకపోతే ఈ చిప్ ఉన్న కార్డు కూడా పనిచేసేది. ఎవ్రీ మంత్ రెన్యువల్ చేసుకుంటుంటే ఆర్టీసీ వాళ్ళకు కూడా మనకు లాభాలు బాట పట్టేది. అయితే ఇది సీఎం మన ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఉన్నారో ముఖ్యమంత్రి గారు సంతకం పెడితే అది అయ్యే పొజిషన్ కనబడుతున్నదట. ఇక ఒక్క సంతకం కానే ఉండిపోయిందట. దగ్గర దగ్గర ఎంత లేదన్నా ఈ వంద కోట్లు ఖర్చు పెట్టడానికి ప్రభుత్వం సంసిద్ధమైందట. ఇప్పుడు వంద కోట్ల రూపాయలు ఇప్పుడు ఖర్చు పెట్టడానికి రెడీ ఉన్నది. ఇప్పుడు చూడండి, ఇగో ఇక్కడ రాసుకొచ్చిండు, ఏది మన స్వేచ్ఛలో రాసిండు ఇది. దీనికి ప్రధానంగా ఆధార్ కార్డు లింక్ చేస్తారట. ఆధార్ కార్డు లింక్ చేయడం వలన మహిళల ఫోటో, పేరు, ఏజు, వాళ్ళ ఇంటి పేరు, మిగతా అడ్రస్లు, తెలంగాణ కాదా ఆంధ్రప్రదేశ్, ఇవన్నీ డీటెయిల్స్ మొత్తం ప్రివ్యూ అవుతాయట. ప్రివ్యూ అయితే ఎంబడే స్మార్ట్ కార్డు ఆ మిషన్ అమర్చి టికెట్ తీస్తారట. అదేవిధంగా ఇంకా చాలా ఉందట దీని మీద. రానున్న రోజులలో ఈ కార్డు తోటి ఓ మస్తు లాభాలు కూడా ఉన్నాయట. దానికి సంబంధించింది కూడా ద- త్వరలో మార్గదర్శకాలు రిలీజ్ అవుతాయట. ముఖ్యమంత్రి గారు సంతకం పెడితే పంపిణీ చేయడానికి ఇప్పుడు ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉన్నది. ఇప్పుడు నేనేమంటున్నా అంటే దీని మీద నేనేమంటున్నా అంటే ఇది మొదట పెడితే అయిపోయే పని. ఇప్పుడు రెండు సంవత్సరాలు వచ్చింది, రెండు సంవత్సరాలు ఆల్రెడీ మహాలక్ష్మి స్కీమ్ నడుస్తూ ఉన్నది. ఇప్పుడు ఇంకో రెండు సంవత్సరాలు ఉన్నది కావచ్చు. ఆ రెండు సంవత్సరాలు నడిచినాక కార్డు దేనికి పని చేస్తుంది? పట్టుకుపోయి మళ్ళీ చెత్తకుండలో పడేస్తుంది. మళ్ళీ ప్రభుత్వం మారింది అంటే మళ్ళీ కార్డు ఎటు పాటు చేయకుండా అయిపోతుంది. మొదట్లోనే ఈ ఆలోచన చేసే ఉంటే బాగుండేది ప్రభుత్వం, దానివల్ల చాలా లాభాలు కూడా వచ్చేది. ఏదేమైనా కానీ మా ఆడబిడ్డలకే కదా, ఏ కార్డు పెట్టినా ఏది వచ్చినా కానీ మా ఆడబిడ్డలకే అవుతుంది కాబట్టి ఉమ్, ఏది ఇచ్చినా కానీ మేము వెనక ముందు చెప్పేది ఏమి ఉండదు. ఇది దీనికి సంబంధించిన పూర్తి డేటా. నలుగురు షేర్ చేయండి, ఈ వార్త వినండి, మీరు చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ ఆదరించండి.